శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. 30 జూన్ 2024 ఉదయం 5:32 నుండి 15 నవంబర్ 2024 సాయంత్రం 4:45 వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన 30 జూన్ 2024 నుండి 2 అక్టోబర్ 2024 వరకు, అంటే దాదాపుగా 3 నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు 15 నవంబర్ వరకు. అంటే 3వ తారీఖు అక్టోబర్ నుండి 15 నవంబర్ దాకా దాదాపు 1.5 నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా 3 నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే 11వ స్థానం ఈ యొక్క కుంభం. 11 అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకు దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే శనిగ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు. వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం సింహరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ చెప్పుకోబోయేటువంటి యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయండి. సింహరాశి నుండి షష్ఠ సప్తమాధిపతి అంటే 6, 7 స్థానాలకు అధిపతి వహించేది శనైశ్వరుడు. ఆయన 7వ స్థానంలో కుంభంలో వక్రీకరిస్తున్నారు. అంటే ఒక గ్రహం వక్రీకరిస్తే కనుక వెనక స్థాన ఫలితం కూడా చూసుకోవాలండి. సహజంగా శనికి 3, 7, 10 దృష్టిలు ఉంటాయండి. సో ఆయన ఎక్కడ వక్రీకరిస్తున్నాడు? 7వ స్థానం. 7 అంటే ఏంటంటే వ్యాపారం, జీవిత భాగస్వామి, బహుదూర ప్రాంతంలో నివాసం, అపోనెంట్స్ అంటే ఎదుటి వాళ్ళు, ఇవన్నీ కూడా మనకి ఇండికేట్ చేస్తాయండి. అంటే ఒక గ్రహం కనుక వక్రీకరిస్తే ఆ రాశి లేదా ఆ భావానికి సంబంధించిన విషయాలని రివ్యూ చేసుకోవడానికి, రీఫోకస్ చేసుకోవటానికి, రీస్టార్ట్ చేయడానికి this is the best time అని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే సో 7వ స్థానం అంటే మ్యారిటల్, వివాహ వ్యవస్థలో, వైవాహిక జీవితంలో లొసుగులున్నా, ఇబ్బందులున్నా, మరి పెళ్లి కాని వారికి, ఏదైనా వివాహం కాని వారికి వివాహం లేట్ అవుతూ ఉన్నా ఎందుకు అవుతుంది, ఏమిటి ఇలా, ఏ ఆస్పెక్ట్లో మనం కొన్ని కొన్ని సంబంధాలు వదులుకుంటున్నాం, కోల్పోతున్నాం, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకోవడానికి this is the best time అండి. అదేవిధంగా వ్యాపార విషయంలో కూడా, సో వ్యాపారంలో మనం పెట్టుబడి పెడుతూ ఉన్నాం, ఇంకా ముందుకు ఎందుకు వెళ్ళట్లేదు, సో లాభాలు ఇంకా ఎలా విధంగా గడించవచ్చు, సో ఇది ఇంకా బహుదూరానికి ఎలా తీసుకెళ్ళచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేసుకోవడానికి బెస్ట్ టైం అని చెప్పొచ్చు అండి ఈ 139 రోజుల పాటుగా. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా కనపడుతుంది. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేయొద్దు. ఏదైనా చిన్న చిన్న విషయాలకు మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్ వచ్చే అవకాశం business పార్ట్నర్స్ మధ్య కావచ్చు, లేదా లైఫ్ పార్ట్నర్స్ మధ్య కలిగే అవకాశం ఉందండి. మరి అదేవిధంగా ఈ వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల ఏంటంటే పేరెంట్స్ health విషయంలో ఈ 4 నెలల కాలంలో కేర్ తీసుకోవటం, మీరు ఏదైనా బహుదూర ప్రయాణాలు చేయాలనుకుంటే ప్రయాణాల విషయం కూడా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రాపర్టీ విషయంలో కూడా కొంత జాగ్రత్త, వాహనాలు కొనాలన్నా అమ్మాలన్నా వీటన్నిటి విషయాల్లో కూడా రీచెకప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పేరెంట్స్ తోటి, తల్లిదండ్రులతో సంబంధాల విషయంలో కూడా గతంలో ఏదైనా మాట పట్టింపులు లేకుంటే మిస్అండర్స్టాండింగ్ ఉండి ఉంటే కనుక ఒకసారి శని డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు ఏంటంటే సో రొటీన్గా కర్మ చేస్తూ ఉంటాం. అప్పుడు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏవైతే కనుక నెగ్లెక్ట్ చేసామో, ముఖ్యంగా పేరెంట్స్ health కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, లైఫ్ పార్ట్నర్, business పార్ట్నర్, ఇలాంటి అన్ని విషయాల్లో కూడా మనం చెక్ చేసుకోవడానికి this is the best time అని చెప్పవచ్చండి. సో ప్రాపర్టీ కొనుగోలు కావచ్చు, అమ్మకాలు కావచ్చు, పేరెంట్స్ health విషయం, ఇవన్నీ కూడా రీచెక్ చేసుకోవాలండి. మరి ఈ యొక్క వక్రీకరించిన యొక్క శనైశ్వరుడు యొక్క ప్రభావం 6వ స్థానం మీద కూడా పడుతుంది. ఎందుకంటే 7లో వక్రీకరిస్తున్నాడు కాబట్టి మనం 6వ స్థానం ఫలితాలు కూడా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా సహజంగా 6వ స్థానానికి 6వ భావానికి కూడా శనైశ్వరుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. అందున కుంభంలో వక్రీకరిస్తున్న శనైశ్వరుడు తన స్వస్థానాన్ని మకరాన్ని టచ్ చేస్తారండి. 6 అంటే ఏంటి? శత్రు రుణ రోగ బాధ. సో ఏంటంటే శత్రువులు అంటే కాంపిటీటర్స్ మీద ఓవర్కమ్ కావటం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కొలువు దొరికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా health విషయంలో కూడా మీ ఫోకస్ అంతా కూడా ఆరోగ్యం మీద ఫోకస్ చేస్తారు. ఇవన్నీ కూడా ఉంటాయండి. అంటే ఇంటెన్సిటీ అనేది పెరుగుతుంది ఈ స్థానం మీద, శత్రు రుణ రోగ బాధ మీద. రుణాలు పెద్ద పెద్ద ప్రాజెక్టులు మొదలెట్టారు, రాకపోతే సో మీరు ఫోకస్ చేసి దాన్ని తెచ్చుకోవడం అవుతుంది. health విషయం కూడా దాన్ని రీచెకప్ చేసుకోవటము, గాడిలో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. మరి ఈ యొక్క శనిశ్వరుడి దృష్టి దశమ దృష్టి మీ యొక్క తృతీయ స్థానం మీద కూడా పడుతుంది. మూడవ స్థానం అంటే అగ్రిమెంట్స్, ప్రయాణాల విషయం అయితేనేమి, అగ్రిమెంట్స్ విషయం అయితేనేమి, మీలో ఏదైనా ఒక కొత్త ప్రాజెక్ట్ ఇండివిజువల్గా స్టార్ట్ చేయాలనే విషయం అయితేనేమి, సిబ్లింగ్స్తో అయితేనేమి, వీరి విషయంలో కాస్త పాజిటివ్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ యొక్క వక్రీకరించే శని 10వ దృష్టి చేత మూడవ స్థానాన్ని చూస్తారు. సో అంటే ఈ యొక్క తులారాశి మీద దృష్టి పెడతారు. తులా అనేది శనికి బలమైన రాశి కాబట్టి అంటే మిత్రక్షేత్రం కూడా శుక్ర రాశి, అదేమవుతుంది అంటే తులారాశి అవుతుంది. కాబట్టి ఏంటంటే సో మూడవ స్థాన ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు అండి. మరి వక్రీకరించిన శని యొక్క ప్రభావం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఏదైనా మీరు గతంలో కనుక ఆ పెండింగ్ వర్క్స్ ఉంటే కూడా ఏదైనా మీరు ఒక రీసెర్చ్ చేస్తున్నారు అనుకోండి, దాని ఎందుకు ఫోకస్ చేయడం, అదేవిధంగా సర్వీస్ చేయాలనుకోవడం, సమాజానికి ఉన్నందులో సేవ చేయాలి, ఏది శాశ్వతం కాదు, ఇలాంటి ఫిలసాఫికల్ థాట్స్ కూడా మీలో బాగా వస్తాయండి. అదేవిధంగా సేవాభావం బాగా ఉంటుంది. మరికొంతమంది ట్రాన్స్ఫర్మేషన్ తీసుకునే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటంటే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళిపోవడం, అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ ఎక్కువగా కోరుకునే వాళ్ళు ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపడం, ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా ఉంటాయండి. మరి కొంతమంది ఏదైనా రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం, వాస్తు, రేకి ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. పిహెచ్డీలు కానీ ఇలాంటివి ఏమైనా చేసేవారికి కూడా బాగుంటుంది చెప్పాలండి. బహుదూరంలో మీ ఫోకస్ ఉంటుంది. సో ఆరవ స్థానంలో స్థానం టచ్ చేసిన యొక్క శని దృష్టి 12వ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి చంద్రరాశి కాబట్టి బహుదూరంలో ఉన్నవారు కాస్త మానసికమైన ఒత్తిడి పడటం, బహుదూరంలో విదేశాల్లో ఉన్నవారు వారి ప్రయాణాల విషయంలో కొంచెం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఏదేమైనా కూడా సింహరాశి వారికి ఏంటంటే సో మిక్స్డ్ ఫలితాలు ఉన్నాయని చెప్పాలండి. మొత్తం మీద చూస్తే రివ్యూ చేస్తే ఏంటంటే లైఫ్ పార్ట్నర్, వ్యాపార భాగస్వామి, జీవిత భాగస్వామి విషయంలో జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్దామన్నా, బహుదూర ప్రయాణాలు చేద్దామన్నా రివ్యూ చేసుకోండి, రీచెకప్ చేసుకోండి. మదర్ health విషయం, అదేవిధంగా నాన్న health విషయం అయితేనేమి, లేదు అంటే వారితో సత్సంబంధాలు నెలకొనే విషయంలో ఒక అడుగు ముందుకు వేయడానికి, ప్రాబ్లం రిజాల్వ్ చేసుకోవడానికి this is the best time అండి. సిబ్లింగ్స్తో బాగుంటుంది. సో దూర ప్రాంత ప్రయాణాలు అంటే ఇండియాలోనే దూర ప్రాంత ప్రయాణం థర్డ్ హౌస్ ఉన్న ఫోర్త్ అంటే జన్మస్థానం, 4 అంటే ప్రయాణాలు, అంటే ఇంటి నుంచి దూరంగా వెళ్ళే ప్రయాణాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. సిబ్లింగ్స్తో సత్సంబంధాలు కూడా ఉంటాయి. సో మొత్తం మీద ఏంటంటే కర్మ లేని వారికి కూడా, job లేని వారికి కూడా job దొరికే అవకాశం అయితే బలంగా కనపడుతూ ఉందండి. remedies ఏంటంటే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించుకోవటం. సో ఈ వక్రగతి ఉన్నంతకాలం 139 డేస్ ఉంటుందండి. సో కుదిరినప్పుడు చేసుకుంటూ ఉంటాం. శని అంటే పూర్ పీపుల్ ఇండికేట్ చేస్తాడు, డిజేబుల్డ్ పీపుల్ కాబట్టి అనాథలకి, వృద్ధులకి, అలాంటి వారికి మీకు తోచినంతగా సహాయ సహకారాలు అందించడం. నువ్వుల నూనెతోటి శనివారం రోజున సో మీరు దీపం వెలిగించి మీ మనసులోని కోరిక చెప్పుకొని 9 ప్రదక్షిణ చేసి కూడా తదనంతరం ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనుక ఉంటే సో అక్కడికి వెళ్ళి మీరు 5 minutes meditation చేసుకోవటం. అదేవిధంగా శనికి మిత్రుడు ఆంజనేయ స్వామి, అదేవిధంగా సాటర్న్ డే అంటే శనివారం అనేది ఇష్టమైన రోజు వెంకటేశ్వర స్వామికి కాబట్టి ఏంటంటే శనికి అధిదేవత వెంకటేశ్వర స్వామి కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అనేది దేవాలయాలు కూడా శనివారం రోజున సో సందర్శిస్తే కూడా మంచి ఫలితం ఉంటుందండి. మీకు ఇంకా మీ యొక్క రాశి గురించి సింహరాశి వారి జీవిత రహస్యాలు నాకు వీడియో రీసెంట్ డేస్లో చేయడం జరిగింది. సో అందులో ఏంటంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి, సంతాన సంబంధమైన విషయాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వృత్తి వ్యాపారాలు, మీకు సరిపడా సంఖ్యలు, రంగులు, అంకెలు, అదేవిధంగా గాతవారం, గాత తిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది అందులో. సో ఆ యొక్క వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో చెక్ చేసుకోగలరు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.